పూటకో మాట, అవసరానికో అభిప్రాయం, మాటి మాటికి మారే నిర్ణయాలు నిన్ను స్థిరత్వం లేని వ్యక్తిగా చూపుతాయి. కొందరు ఇతరులకు తమకు మధ్య వారధిని కావాలని విరగ్గొడతారు. తిరిగి నీవు ఇటువైపు రావడం లేదేంటి అని ప్రశ్నిస్తారు. డబ్బు ఎవరితోనైనా ఖర్చు చేయి, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ సమయం మాత్రం అర్హత గల వారితోనే గడుపు. ఎందుకంటే డబ్బు ఖర్చు అయితే తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ సమయం తిరిగి సంపాదించలేవు. సమయాన్ని నీవు వృధా చేస్తే అది నీ జీవితాన్ని వృధా చేస్తుంది. కల ఎంత గొప్పదైతే ఏంటి, అది నిజం కానప్పుడు? కలలో మనం ఎంతసేపు విహరించినా నిజంలోనే జీవించాలి. వెలుగుతున్న దీపమే ఇతర దీపాలను వెలిగించగలదు. నిత్యం నేర్చుకునేవాడే ఇతరులకు నేర్పగలడు. బురదలో ఉన్నప్పటికీ కలువలు పవిత్రమైనవి. విషపు తేనెటీగల మధ్య ఉన్నప్పటికీ తేనె అమృతమే. గంజాయి మొక్కలలో పెరిగిన తులసి దైవస్వరూపమే. జీవిస్తున్న స్థలాన్ని బట్టి, చుట్టూ ఉండే జనాన్ని బట్టి ఎవరినీ అంచనా వేయకూడదు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే మనం మనలాగా ఉండడమే నిజమైన వ్యక్తిత్వం. అదే సదా ఆచరణీయం. కొన్నింటి విలువ కోల్పోయినప్పుడు తెలుస్తుంది, కొన్నింటి విలువ దొరికినప్పుడు తెలుస్తుంది, కొన్నింటి విలువ కాలం గడిచే కొద్దీ తెలుస్తుంది. భయపడుతూ కూర్చుంటే బతకలేవు. తప్పో ఒప్పో ఒక అడుగు ముందుకు వేసి చూడు. గెలుపైతే నిన్ను ముందుకు నడిపిస్తుంది, ఓటమి పాలైతే తర్వాత ఏం చేయాలో నేర్పిస్తుంది. ఆలోచించడం తెలిసినవాడు ఏ కష్టానికి భయపడడు. పైగా ప్రతి కష్టం నుంచి ఎంతో కొంత నేర్చుకుంటాడు. మనం ఏది చేస్తే తిరిగి మనకు అదే లభిస్తుంది. అదే కర్మ. జీవితం మనం అనుకున్నట్లు ఉంటుందని ముందే ఊహించుకోకండి. ఎందుకంటే పరిస్థితుల వల్ల మనం ఊహించుకున్నది నిజం అవ్వకపోతే ఎంత ఆనందాన్ని అనుభవిద్దామనుకుంటామో అంతకు మించి రెట్టింపు బాధను భరించాల్సి వస్తుంది. ఊహ ఊహే, జీవితం జీవితమే. ఎవరు ఎంత అందమైన వేషం వేసినా కాలం వారి వారి నిజస్వరూపాలను, గుణగణాలను ఎప్పుడో ఒకప్పుడు ఏదో విధంగా బయటపడేలా చేస్తుంది. ఒక సామాన్యుడి ఆవేశం కన్నా ఒక మేధావి మౌనం ఎంతో ప్రమాదకరమైనది. బాధ్యత తీసుకున్నప్పుడు కాదు, దానిని సమర్థవంతంగా పూర్తి చేసినప్పుడు కలిగే ఆ సంతోషం, ఆనందం జీవితానికే అర్థం చెబుతుంది. ఏ విషయంలోనూ ఎవరి మీద ఆధారపడకు. ఒక్కసారి అడిగితే సాయం, అదే సాయం పదే పదే అడిగితే చేతగానితనం. వీలైనంత వరకు ఎవరి సాయం లేకుండా బ్రతకడం నేర్చుకో. అప్పుడు నీ మీద నీకు నమ్మకం, నీ మీద ఇతరులకు గౌరవం పెరుగుతుంది. ఎవరు ఎంత హేళన చేసినా నువ్వు తొందరపడకు. హేళన చేసిన వారితోనే సలాం కొట్టించే సత్తా ఒక్క కాలానికి మాత్రమే ఉంది. ఓర్పుతో ఉండు. నీలో నేర్పు తప్పక ప్రపంచానికి తెలుస్తుంది.
మన అహంకారంతో 10 మంది మీద ఆధిపత్యం చేసినా, మన అహాన్ని చల్లబరుచుకోవడానికి ఇతరులను తక్కువ చేసి మాట్లాడినా, ఇతరులు పొందే నష్టం కన్నా మనం పొందే నష్టమే అధికం. మనలో చాలామంది మనకంటూ ఒకరోజు రాకపోతుందా అని చాలాసార్లు అనుకుంటాం. అలా అనుకునే ముందు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం ఇప్పుడు మొదలు పెట్టకపోతే ఆ రోజు ఇంకెప్పటికీ రాదు అని. గెలుపులో ఆనందం ఉంటుంది, ఓటమి తర్వాత ఆలోచన వస్తుంది. గెలుపు ఆనందం ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదు, కానీ ఓటమి తర్వాత వచ్చిన ఆలోచనతో చేసే ప్రతి పని గెలుపునిస్తుంది. ఈ లోకంలో మనస్ఫూర్తిగా మాట్లాడేవారికంటే మనసుకు ముసుగు వేసుకుని మాట్లాడే వాళ్లే ఎక్కువ. విలువైన కాలాన్ని, శక్తివంతమైన నోటి మాటలను తెలివిగా ఉపయోగించాలి. లేకుంటే వృధా చేసిన కాలం, నోరు జారిన మాట ఎప్పటికీ ప్రమాదమే. ఈ సృష్టిలో ఒంటరివాడు అంటూ ఎవరూ ఉండరు. చూసేటప్పుడు ఆకాశం, అడుగు వేసేటప్పుడు నేల, గొంతు తడిపేటప్పుడు నీరు, శ్వాస పీల్చుకునేటప్పుడు గాలి, చివరకు చితి మీద పడుకున్నప్పుడు నిప్పు. నువ్వు సరిగ్గా గమనిస్తే ఈ ప్రకృతి ఎప్పుడూ నిన్ను ఒంటరివాడు అనుకోనివ్వదు. మనం ఎంత మార్చాలని ప్రయత్నించినా కొందరి ప్రవర్తన మార్చలేము. అటువంటి వారితో ఎలా ఉండాలో మనం నేర్చుకోవాలి, లేదా వారిని అక్కడితో వదిలేయాలి. కఠినమైన పరిస్థితులు మనిషిని ఒంటరిగా చేస్తాయి, కానీ అవే కఠినమైన పరిస్థితులు మనిషిని శక్తివంతుణ్ణి కూడా చేస్తాయి. ఎవరైనా మన ముందు ఎలా ఉన్నారు అన్నది నిజం కాదు, మన వెనకాల ఎలా ఉన్నారు అన్నదే వారి నిజరూపం. నీతో మాట్లాడడం మానేసిన ప్రతి ఒక్కరూ నీ గురించి మాట్లాడడం మొదలు పెడతారు. కష్టపడే దాంట్లో మన గౌరవం ఉంటుంది, మోసం చేసే దాంట్లో మన పతనం ఉంటుంది. నిజాయితీగా ఉన్నంత వరకు ఒకరి ముందు నటించాల్సిన అవసరం లేదు. నువ్వు ఒక విషయాన్ని ఎవరికైనా చెప్పే ముందు నీకు నువ్వు ప్రశ్నించుకో, ఇది నిజమేనా, ఇది అవసరమేనా, వారికి ఉపయోగపడుతుందా అని. నీ గతం ఎంత దారుణమైనా కూడా నువ్వు మళ్ళీ కొత్తగా ప్రారంభించొచ్చు. ఒకరికి బాగా దగ్గర ఎప్పుడూ అవ్వకు, ఎందుకంటే దగ్గరయ్యే కొద్దీ అంచనాలు పెరిగిపోతాయి. అంచనాలు బాధకు దారితీస్తాయి. ఏదీ శాశ్వతం కాదు. నీ మీద ఎప్పుడూ ఒత్తిడి పెంచుకోకు. పరిస్థితులు ఎంత బాగోలేకపోయినా ఎప్పటికీ అలానే ఉండవు. నిన్ను ఎవరూ కాపాడరు, నిన్ను ఎవరూ మార్చరు, ఒక్క నువ్వు తప్ప. మనమే అన్నీ తెలుసుకోవాలి, మారాలి. మన నోరు దాటనంత వరకే అది రహస్యం. మరొకరి చెవిని చేరాక అది ప్రచారం అవుతుంది. ఎవరికీ చెప్పలేదు, నీకు మాత్రమే చెప్తున్నా అనే మాట ఎన్ని చెవులను చేరుతుందో, ఆ చెవులు ఎన్ని చెవులకు అందిస్తాయో. అందుకే మనం ముందుగా నియంత్రించుకోవాల్సింది మాట. దీనిని చాలా జాగ్రత్తగా వాడాలి. అదే రహస్యమైతే మన మనసులోనే సమాధి చేయాలి. ఎందుకంటే ఉన్నదానికి కాసింత కలిపి ప్రచారం చేయడంలో కొందరు దిట్ట. ఆ కొందరి వల్ల చాలామంది జీవితాలు ఇబ్బంది పడతాయి. ఒకరిని బాధ పెట్టడం నీటిలో రాయి వేసినంత సులువు, కానీ వారిని తిరిగి మామూలు స్థితికి తీసుకురావడం నీటిలోంచి ఆ రాయిని వెతికి తీసుకొచ్చేంత కష్టం.
కష్టం విలువ, ఇష్టం విలువ ఒకరు చెప్తే తెలిసేవి కావు. స్వయంగా అనుభవించి అనుభూతి చెందితేనే తెలుస్తాయి. లేదంటే ఎదుటివారి పడే కష్టం తేలికగాను, చూపించే ఇష్టం చులకనగాను అనిపిస్తాయి. ఒకరు నిజంగా ప్రేమిస్తే మనం తప్పు చేస్తే మొదట కోప్పడతారు, కొంతకాలం దూరంగా పెడతారు, కానీ చివరకు అన్నీ మర్చిపోయి దగ్గరవుతారు. అంతేకాని కారణం దొరికింది కదా అని వదిలి వెళ్ళిపోరు. మనల్ని అర్థం చేసుకోలేని వారు 1000 మంది మన పక్కనే ఉండడం కంటే మనల్ని అర్థం చేసుకున్న వారు ఒక్కరు మనకు దూరంగా ఉన్నా చాలు, సంతోషమే. చేయగలిగే శక్తి ఉన్నవాడి కంటే చేయాలనే కోరిక ఉన్నవాడే పనిని సమర్థవంతంగా చేయగలడు. 84 లక్షల జీవరాశుల్లో అత్యంత ప్రమాదకరమైన జీవి మనిషి. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నిజం. ఎన్ని తిట్టినా కోప్పడినా మళ్ళీ మనతో మాట్లాడుతున్నారు అంటే మనమంటే ప్రేమ కాదు, వదులుకోలేనంత పిచ్చి ప్రేమ. కష్టం నీకు వస్తే నీది అంటారు, సంతోషం వస్తే మనది అంటారు, సాయం చేస్తే మంచోడు అంటారు, లేకపోతే చెడ్డోడు అంటారు, డబ్బు ఇస్తే మనోడు అంటారు, ఇవ్వకపోతే పగోడు అంటారు. ఇదే నేటి ప్రపంచం తీరు. కొడుకు గుణం పెళ్లి తర్వాత తెలుస్తుంది, కూతురు గుణం వయసులో తెలుస్తుంది, భర్త గుణం భార్య అనారోగ్యంలో ఉన్నప్పుడు తెలుస్తుంది, భార్య గుణం భర్త పేదరికంలో తెలుస్తుంది, స్నేహితుని గుణం కష్టం నందు తెలుస్తుంది, అన్నదమ్ముల గుణం ఆస్తులు పంచుకునే సమయంలో తెలుస్తుంది, పిల్లల గుణం మన వృద్ధాప్యంలో తెలుస్తుంది. మనం సంతోషంగా ఉంటే మనం ప్రేమించిన వాళ్ళు గుర్తొస్తారు. అదే మనం బాధలో ఉంటే మనల్ని ప్రేమించిన వాళ్ళు గుర్తొస్తారు. వయసుకు మించిన బాధ్యతలు భుజాల మీద ఉన్నప్పుడు మనసు ఎంతటి బరువునైనా మౌనంగానే మోస్తుంది. భార్యతో భర్త సంతోషంగా ఉండాలంటే పాటించాల్సిన 3 సూత్రాలు ఇవే. 1. భర్త తనకు లభించిన గౌరవాన్ని భార్యకు కూడా ఇవ్వాలని గుర్తుంచుకోవాలి. భార్యని ఎప్పుడూ చులకనగా చూడరాదు. 2. కష్టాలు లేదా ఇబ్బందులు వచ్చినప్పుడు భర్త తన భార్యతో చర్చించాలి. ఇలా చేయడం వల్ల సమస్యలు పరిష్కారం అవ్వడంతో పాటు బంధం బలపడుతుంది. 3. ఇతరుల ముందు భార్యతో ఎప్పుడూ గొడవ పడరాదు. ఏదైనా తప్పు జరిగితే నలుగురిలో కాకుండా ఇద్దరూ కూర్చొని మాట్లాడుకోవాలి. దేనికైతే నువ్వు భయపడి వెనకడుగు వేస్తావో అది నిన్ను పదే పదే వెంటాడుతూ ఉంటుంది. మనం చేసే పనిలో నిజాయితీ, మనం మాట్లాడే మాటల్లో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా భయపడాల్సిన అవసరం లేదు. జీవితంలో మనం ఎంత కరెక్ట్గా ఉన్నా ఎక్కడో అక్కడ ఖచ్చితంగా దోషిని చేస్తుంది ఈ లోకం. నీవు ఆటలో గెలవాలంటే పోటీదారులందరినీ ఓడించాలి, కానీ జీవితంలో నీవు గెలవాలంటే నీ తోటి వారందరినీ ప్రేమించాలి. ఆకలి తీరాక అన్నాన్ని, అవసరం తీరాక మనిషిని అలుసుగా చూడొద్దు. ఎందుకంటే ఆకలి మళ్ళీ వేస్తుంది, అవసరం మళ్ళీ వస్తుంది.
నీ ముందు ఎవరున్నారు, నీ వెనుక ఎవరున్నారు అనవసరం. నీకు కష్టం వస్తే ఎంతమంది నీ పక్కన నిలిచారు అనేదే ముఖ్యం. జీవితం చాలా చిన్నది. ఎవడో పనికిమాలిన వాడు ఏదో అన్నాడని నువ్వు బాధపడుతూ కూర్చునే సమయం లేదు. మంచితనం కూడా మెడిసిన్ లాంటిదే. డోస్ ఎక్కువైతే మనకే ప్రమాదం. కాలానికి కర్మకి జ్ఞాపకశక్తి ఎక్కువ. ఎంతకాలం తర్వాతైనా సరే మనిషి చేసిన మంచి చెడులకు అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. ప్రాణం పోసేదాన్ని మందు అంటారు, ప్రాణం తీసేదాన్ని మందు అంటారు. పేర్లు ఒకేలా ఉన్న గుణంలో తేడా ఉన్నట్టు మనుషులందరూ ఒకేలా ఉన్నా వారి మనసుల్లో తేడా ఉంటుంది. లోపాలు ఉంటే చెప్పాలి కానీ లోకువ చేసి మాట్లాడకూడదు. మంచి మనిషితో స్నేహం చెయ్యి, కానీ దూరం చేసుకోకు. అందంగా ఉన్నవారితో కన్నా తన చుట్టూ ఉన్నవారిని ఆనందంగా ఉంచేవారితోనే మన జీవితం సంతోషంగా ఉంటుంది. మనకే విలువ లేనప్పుడు మన మాట మంచి చేసేది అయినా విలువ ఉండదు. ఎండాకాలంలో సూర్యుణ్ణి తిట్టేవాళ్లే చలికాలంలో సూర్యుడి రాక కోసం ఎదురు చూస్తుంటారు. అలాగే ఈరోజు నిన్ను వదిలి వెళ్ళిన వాళ్ళు ఏదో ఒక రోజు నిన్ను వెతుక్కుంటూ తిరిగి వస్తారు. ఎదురు చూస్తూ ఉండు ఓపికతో. తల్లిదండ్రులు ఎలా పెంచారు అనేది ముఖ్యం కాదు, నువ్వెలా పెరిగావు అనేదే ముఖ్యం. ఎందుకంటే దానిపైనే నీ సంస్కారం, తెలివి ఆధారపడి ఉంటాయి. కష్టాలు ఎదురయ్యాయి అని కర్తవ్యాన్ని మర్చిపోకు. వాగ్దానం, స్నేహం, వాత్సల్యం ఈ మూడింటిని నిలబెట్టుకో. మాట, నడవడిక, పని ఈ మూడింటిని నేర్చుకో. సోమరితనం, అబద్ధం, పరనింద ఈ మూడింటిని విడిచిపెట్టు. నాలుక, స్నేహం, కోరిక ఈ మూడింటిని అదుపులో ఉంచుకో.